మా ఊరు దుగ్గిల. దుగ్గిల అనే గ్రామంలో మేము నివసిస్తూ ఉంటాము. మా ఊరు కొండల మధ్యలో చాలా అందంగా ఉంటుంది. అక్కడ వ్యవసాయం చేసుకుంటూ పశువులను పోషిస్తూ జీవిస్తూ ఉంటాం. కానీ రాత్రి అయితే అక్కడికి ఒక కొండ కింద ఉండే ఒక రాక్షసుడు పైకి వచ్చి మా గ్రామం మీద దాడి చేసి మా మనుషులని దొరికితే మనుషులని లేదంటే జంతువులని ఎత్తుకెళ్ళి తను ఆహారంగా తీసుకుంటూ ఉంటాడు. ఎప్పుడూ కూడా రాత్రిపూట మాత్రమే ఆ రాక్షసుడు మా గ్రామంపై దాడి చేస్తూ ఉంటాడు. అతడి అతడి వల్ల మా గ్రామం చాలా నష్టపోతూ ఉంది. అతని వల్ల మాలో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. మా పశువులు కూడా చాలా ప్రాణాలు కోల్పోయాయి. మాకు రోజు రోజు గండంగా ఉంటుంది.